హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటనేది మీరు తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోద్ది. తమ్నైల్ చూసి మీరు ఈ వీడియో ఆన్ చేశారు అనుకుంటున్నాను. ప్రాన్స్ పులావ్ కోసం ముందుగా మన ప్రాన్స్ అయితే నీట్గా కడిగేసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాన్స్లోకి మ్యాగ్నెట్ చేసుకోవడానికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకుంటున్నామండి. యూజ్ చేసిన మసాలా ఏంటంటే ధనియాల powder and chicken masala and and fish masala అని ఒకటి ఉంటుందండి. ఈ రాజమండ్రిలో కొంచెం ఫేమస్ అది, అది కూడా తీసుకొచ్చేసాము. అండ్ నెయ్యి వేసుకున్నాము, లెమన్ కూడా వేసుకున్నాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము, టామరిక్ పౌడర్ కొంచెం వేసుకున్నాము. అంటే మనకు రుచికి సరిపడగా మనకు తెలుస్తుంది కదా మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి సంబంధించి నేను తగ్గట్టు వేసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో వేసుకోవచ్చు. మేము ఇలా చేస్తూ ఉండగా నోల్తా అయితే వచ్చింది మాతో ఆడుకోవడానికి. సో నోల్తాతో మేము అలాగ టైం స్పెండ్ చేసామండి, అల్లరి పిల్ల. అండ్ ఇంకైతే మ్యాగ్నెట్ చేసేస్తున్నాము. మ్యాగ్నెట్ చేసాక ఇంకా పులావ్ చేసుకోవడానికి ప్యాన్ అయితే పెట్టుకున్నాము. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నామండి. తర్వాత ఆనియన్స్, బిర్యానీ మసాలాకు సంబంధించినవి అండ్ టమాటా వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకున్నామండి. టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా బాగా వచ్చిందండి టేస్ట్. దీన్నే మా సైడ్ అయితే బిర్యానీ అంటారండి. మీ సైడ్ ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను కదా, అందరూ నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎలా తీసుకుంటావు? ఫస్ట్లు వాళ్ళు బ్యాడ్ కామెంట్ చేస్తారా గుడ్ కామెంట్ చేస్తారా అది పక్కన పెడితే, ముందు మన వీడియో చూస్తున్నారంటే వాళ్ళు ఎంతో కొంత సమయాన్ని మనకి ఇస్తున్నారు, అంటే వాళ్ళకి విలువైన టైం మనకి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా రెస్పెక్టబుల్గా చూడాలి. సెకండరీ బ్యాడ్ కామెంట్ చేస్తున్నాడంటే ఆడు ఎంత నెగిటివ్ పీపుల్ అనేది మనకు అర్థమైపోద్ది. సెకండరీ ఏంటంటే అలాంటి వాళ్ళని మోస్ట్లీ అవాయిడ్ చేసేయండి. ఎవరైతే మీ దగ్గర నెగిటివ్ థాట్స్తో ఉన్నారో వాళ్ళని అవాయిడ్ చేసేసి పాజిటివ్ వైబ్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, ఎవరైనా ఫ్యామిలీ అయినా ఎవరైనా సరే. నా వరకు చూసుకుంటే నేను ఎవరితో అంత తొందరగా కనెక్ట్ అవనండి. వన్స్ ఒకసారి కనెక్ట్ అయ్యానంటే వాళ్ళు ఫోన్ చేయకపోయినా ఫోన్ చేసేస్తాను, మెసేజ్ చేయకపోయినా చేస్తూనే ఉంటాను. ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏంటని. నాకు అంత బిజీగా ఉన్న లైఫ్ ఏదో ఒక టైం వాళ్ళకంటూ కేటాయించి వాళ్ళు అడుగుతున్నాను. వన్స్ ఒకసారి నాకు వద్దు ఇంకా అనవసరం వాళ్ళ దగ్గర నుంచి నెగిటివ్ వైబ్ వస్తుంది, వాళ్ళు ఇలా చేస్తున్నారని తెలిస్తే అస్సలు నేను నా నా దగ్గరికి కూడా రానివ్వను వాళ్ళని. సో నా లోన్లీనెస్లో నేను బతుకుతాను. ఎందుకంటే మనకి ఎవరూ పెట్టట్లేదు, మనది మనమే సంపాదించుకుని తినేటప్పుడు ఒకరి దగ్గర వంగి ఉండ అవసరం లేదు. ఆ విషయం నేను చిన్నపిల్ల, నాకన్నా పెద్దవాళ్ళకి అందరికీ ఇది తెలిసిందే. అండ్ ఇంకేంటంటే బ్యాక్ బిచ్చింగ్ చేసే వాళ్ళతో మోస్ట్లీ దూరంగా ఉండండి. ఒకరు వచ్చి మన దగ్గర వాళ్ళ గురించి మాట్లాడుతున్నారంటే మన గురించి ఎంతమంది దగ్గర మాట్లాడుతున్నారో అదెందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు, నాకు అర్థం కావట్లేదు. మోస్ట్లీ ఇవన్నీ నాకు అనిపించిన థింగ్స్ మీకు కూడా ఇలా అనిపిస్తున్నాయా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాజిటివ్గా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఎప్పుడు ఎవరు ఉంటామో మనకి తెలియదు.
ఎదురు వచ్చావు, ఇటు నుండి రాలేదా?
ఇలా ఇలా ఎగురుకుంటా వచ్చా.
ఎగురుకుంటూ వచ్చావా? ఇటు నుండి వచ్చావా, అటు నుండి వచ్చావా? ఎక్కడి నుండి వచ్చావు? భీమవరం ఎటు ఉంది చెప్పు నువ్వు.
అటు పై పేరున్నా కదా ఆకాశంలో, అది భీమవరం.
ఆ, ఆ. అదే భీమవరమా? అక్కడ నుండి వచ్చేసావా? ఎలా వచ్చావు? ఎగురుకుంటూ వచ్చావా? Flying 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 flying.
ఇలా ఇలా వచ్చా.
ఇటు ఆయ్, ఆయ్.
హాయ్.
ఇలా ఇలా.
నో నోలిత నో.
ఇక్కడికి రా.
ఇంకా మేము ఈవినింగ్ అయితే ఇలా ఎంజాయ్ చేసాం. మా వీడియో నచ్చింది అనుకోండి. నచ్చినట్లయితే do you like, share, subscribe my channel.